బొచ్చి చేప తలకాయ, బొచ్చి చేప అండి తల ఎక్కువ ఉంటుందండి, తల టేస్ట్ అంటారు. దీన్ని పులుసు పెడదామండి. నేను మామూలుగా అయితే మట్టికుండలో ఉప్పు కారం పసుపు నూనె అనేసి కలిపి పెట్టి చింతపండు పులుసు పెట్టి కొంచెం అల్లం వెల్లిపాయ వేసి పొయ్యి మీద దగ్గర పెట్టేసి కొంచెం మనకి ఎంత ఇది కావాలో అంత చూసుకుంటామండి. ఇప్పుడు వచ్చేసి సరే ఒక వీడియో తీద్దాము, మట్టికుండలో వేసి వండుతానండి ఎక్కువ. ఈరోజు వచ్చేసి కొంచెం మెంతులు జీలకర్ర అది వేసి ఒక పులుసు పెడదాం అనేసి ట్రై చేశాను. అంటే అండి ఇది తలకాయలు పెద్దగా ఉన్నాయి, కుండలో వచ్చి స్పేస్ చాలడం లేదు, దానికోసం కొంచెం వెడల్పున్న పాత్ర తీసుకున్నాను అండి. వెడల్పున్న పాత్రలో ఒక 3 స్పూన్లు నూనె అండి. ఈ స్పూన్తో 3 స్పూన్లు నూనె వేసాను. ఒక చిటికెడు మెంతులు, చిటికెడు జీలకర్ర వేసానండి. వీడియో తీద్దామా వద్దా, మట్టి కుండలో కలిపి పెడదామా కన్ఫ్యూషన్లో పెట్టేశానండి. పొయ్యి మీద పాత్ర పెట్టేసి జీలకర్ర మెంతులు వేసాను. ఈ చిటపటమన్నాకండి ఎక్కువ ఉల్లిపాయ తీసుకోకూడదండి, ఒకే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఒక 7-8 పచ్చిమిరపకాయలు తీసుకున్నా. చేపల కూరకి ఎక్కువ ఉల్లిపాయలు పట్టవండి, ఒకే పెద్ద ఉల్లిపాయ ఒకటి, 7-8 పచ్చిమిరపకాయలు. ఇది చిట్టపట్టమన్నాక ఇది సన్న సెగలో వేగినాక ఉప్పు పసుపు వేసి మనం కారం అది వేసండి. చేపలు పెట్టుకుని ఇగో చింతపండు అండి, నల్ల చింతపండు నానబెట్టాను, బాగుంటుందండి. కొత్త చింతపండు వేస్తే ఒకలాగా ఉంటుందండి చేపల పులుసు, పాత చింతపండు వేస్తే ఒక కలర్ బాగుంటుంది. ఇదిగోండి నూనె మీకు ఒక 3-4 స్పూన్లు పట్టుద్దండి. నేను ఒక 2.5 వేసాను. ఏంటంటే మేము పేషెంట్లు ఎక్కువ తినలేము, నూనె అది ఎక్కువ వాడకూడదండి. ఇదిగోండి ఒక ఉల్లిపాయ వేసాను. 7-8 పచ్చిమిరపకాయలు ఎక్కువ పట్టుతాయండి. అదేంటి సరిపడా మనం ఉప్పు పసుపు వేసండి. లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఏ కూర ఉన్నా లో ఫ్లేమ్లో వండితే అండి మీకు ఏగుతాయి, కుక్ అవుతాయి కరెక్ట్గా. మీరు హై ఫ్లేమ్లో వండితే మాడిపోతుంది, సరిగా కుక్ అవుతుంది. దీనికి సరిపడండి ఉప్పు వేసేద్దాం. ఉప్పు అండి ముక్కలు చూసి పెట్టుకోవాలండి మీరు. ఉప్పు పులుసు అది కరెక్ట్గా చింతపండు కదండి, పులుసు ఉప్పు పట్టుద్ది, దాన్ని కూడా మనం ఎక్కువ వేసుకోకూడదండి. సరిపడా ఉప్పు వేసుకుని ఉప్పు అండి కొలత అంటే ఇంత కొలత అని ఉండదండి. ఒకళ్ళు ఉప్పు తక్కువ తింటారు, ఒకళ్ళు ఉప్పు ఎక్కువ తింటారు. మనం భోజనాలకు వెళ్తే పక్కన ఏమైనా ఉప్పు ఉంటే మళ్ళీ కూరలో కలుపుకుని తింటూ ఉంటారు ఒక్కొక్కరిని చూస్తే. ఉప్పు తగ్గినా మంచిదేనండి, ఎక్కువైతే బీపీ పెరిగిపోతాయి. ఇదండి లో ఫ్లేమ్లో యాగనిచ్చి 2 మినిట్స్ తర్వాత మనం కారం వేసి చింతపండు పులుసు వేసుకుందాం. అవతల చేపల ముక్కలు పెట్టేసుకోవచ్చు అండి. ముందు చేపల ముక్కలు పెట్టుకోవచ్చు, లేదంటే చింతపండు పులుసు వేసి మసలేటప్పుడు చేపలు పెట్టుకుంటా అండి. చేపలు ఎరగవండి. ఇప్పుడు మనం కొంతసేపు వెయిట్ చేద్దాం. మూత పెట్టి లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడకనిద్దాం.
లో ఫ్లేమ్లో ఉడుకుతున్నాయండి. మనం వచ్చేసి కరెక్ట్ మూత పెడితే ఉడుకుతాయండి. మీరు ఓపెన్ వేయించితే డ్రై అయిపోతాయి. దానికి వచ్చేసి మనం లో ఫ్లేమ్లో పెట్టి మూసి పెట్టాలండి. ఆవిరి నీళ్ళు పడి చక్కగా కుక్ అవుతాయి. ఇదిగోండి, ఒక ఇంచు మీద అల్లం, కొంచెం వెల్లుల్లిపాయ అండి. ఈ అల్లం బాగా క్లీన్గా కడిగి మిక్సీ పట్టి వేసుకుందాం. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ అయిపోయినాయండి. మనం ఇంకా అల్లం వెల్లిపాయ వేసేద్దామండి. అల్లం వెల్లిపాయ వేసేస్తే ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయినాక కారం వేసి మనం చేప ముక్కలు పెట్టుకుని చింతపండు గుజ్జు చేసుకుందామండి. నేను ఆల్రెడీ కొత్తిమీర ఫ్రిడ్జ్లోంచి తీసి క్లీన్ చేసి నీళ్ళు వేసి పెట్టుకున్నా అండి. ఇది లాస్ట్లో వేసుకుందాం. ఇప్పుడు ఇంకా 2 ముక్కలండి, ఉప్పు కారం కొంచెం అల్లం వెల్లిపాయ వేసి నానబెట్టానండి. ఇది పెనం మీద 2 నిమిషాలు అటు ఇటు వేయించితే మా వారు ఫ్రై అడిగారు, దానికి సరిపోతుందండి ఇది. ఇంకా ఈ పులుసుకి మనం పెట్టేసుకుందామండి. పులుసు అల్లం వెల్లిపాయ కొంచెం పచ్చివాసన పోయినాకంటే కారం వేసుకుందాం. తర్వాత చేపలు పెట్టేసుకుందాం. చేపల కూర చాలా ఈజీ అండి. అవి కరెక్ట్ పాళ్ళు పడితేనే రుచి వస్తుంది. ఏమాత్రం మీరు పులుపు ఉప్పు ఏం తగ్గినా మీకు టేస్ట్ తేడా వచ్చేస్తుందండి. కరెక్ట్గా నూనె కూడా కొంచెం జాస్తిగా పట్టుద్దండి. దీనికి మనం వచ్చి కారం మీరు బాగా తినేవాళ్ళు అయితే ఒక 4 స్పూన్లు పట్టుద్దండి. మేము పేషెంట్లు కదండి, ఒక 3 వరకు వేసి నేను సరిపెడతానండి. ఎక్కువ వేసి అనుకోండి గుండెలో మంట వచ్చేస్తుంది. మీరు తినగలిగే వయసులో ఉన్న వాళ్ళైతే 4 వేసుకోవచ్చు. నేను ఒక 3 వేసాను. 3 వేసి కొంచెం పచ్చివాసన అండి, కొంచెం పచ్చివాసన పోయినాక మనం చేపలు పెట్టేసుకోవడమే. చేపలు వేయంగానండి ఇదంతా కలబెట్టేసి నూనె ఈ ఉల్లిపాయలన్నీ కలిసేలాగా మనం కలబెట్టుకుని ఇంకా మళ్ళీ గట్టి పెట్టకూడదండి. ఇది కొంచెం ఇదండి ఎగరబెట్టేసి మనం ఇప్పుడు చేపలు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయిందండి. ఇంకా చేపలు పెట్టేద్దాం. ఈ బొచ్చి చేప అండి, చెరువు చేప, ముళ్ళు ఎక్కువ ఉంటాయండి. మా పిల్లలకి అలవాటు తక్కువ, ఇక్కడ చెన్నైలో పుట్టి పెరిగారు వీళ్ళు. చెరువు చేప ఎప్పుడో సంవత్సరానికి 1-2 సార్లు అండి. లేదంటే ఆంధ్ర అన్న చుట్టాలు ఇళ్ళకి వెళ్తే తినడమే కానండి, దొరికేది రేర్, ఎక్కడో వెళ్ళి పట్టుకొచ్చేది. ఈ బొచ్చి తలకాయ టేస్ట్ అండి. మీరు ఇలా వేయంగానే బాగా కదపచ్చు, తర్వాత మీరు ఉడికిందంటే మీరు కదపలేరండి. బాగా ఉల్లిపాయలన్నీ పట్టేలాగా పైకి కిందకి మీరు బాగా కదిపారంటే అన్నిటికీ ఉప్పు కారం బాగా పట్టుద్దండి. మీరు ఒక్క నిమిషం లోపు మీరు కదిపేసి వదిలేయాలి, తర్వాత మీరు గరిటె అంటుకోకూడదు. పచ్చి ముక్కలు ఏం అవ్వండి, అది అటు ఉడికిందంటే ఇడిలిపోతాయి. ఇంకంతేనండి, అన్నిటికీ పట్టేసింది కదా. మనం ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి చింతపండు గుజ్జు చేసేసుకుందామండి. ఇంకా ఉల్లిపాయలు తక్కువ వేసుకోవాలండి, ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే పులుసు బాగోదు. ఇంకా మనం దీన్ని చింతపండు గుజ్జు వేసేసుకుందామండి. నల్ల చింతపండు బాగుంటుందండి. ఇలా మీరు మిక్సీలో అల్లం వెల్లిపాయ పెట్టారు కదా, అది కూడా వేస్ట్ చేసుకోకుండా ఆ నీళ్ళు కూడా కొంచెం వేసుకోవచ్చండి. చక్కగా ఎంత పులుపు అండి, ఒక్కొక్కళ్ళు పులుపు బాగా తింటారండి, ఒక్కొక్కళ్ళు అంత పులుపు పట్టలేరు. దానికోసం మీ ఇళ్ళల్లో వాడుకుని బట్టి చింతపండు గుజ్జు వేసుకోవచ్చండి. ఇది నల్ల చింతపండు వేస్తే పులుసు కలర్ వేరేగా ఉంటుందండి, టేస్ట్ కూడా ఒకలాగా ఉంటుందండి. కొత్త చింతపండుకి కలర్ వచ్చి లైట్గా ఉంటుంది పులుసు. మీరు ఎంత కారం వేసినా కొంచెం తెల్లగా ఉంటుందండి. ఇది వేస్తే కొంచెం కలర్ వచ్చి కొంచెం డార్క్గా తెలుస్తుంది. మనం మునిగే వరకు వేయాలండి, ముక్క మునిగే వరకు, చేపలు మునిగే వరకు పులుసు వేసుకోవాలి. ముక్క మునిగే వరకు పులుసు పోసామండి. ఒకసారి ఒక 5 నిమిషాలు బాగా హై ఫ్లేమ్లో ఉడికించి సిమ్లో పెట్టుకుని ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే పులుసు దగ్గరికి వస్తుందండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోతుంది చేపల పులుసు, బొచ్చి చేప తలకాయ పులుసు. మా వారు 2 ముక్కలు వేయించుకున్నారండి. ఇదేంటి ఉప్పు కారం అల్లం వెల్లిపాయి అవి వేసి కొంచెంసేపు ఊరబెట్టాను కదండి, పెనం మీద వేసాను. ఇంకా పులుసు అందులో ఎక్కువైపోతుందండి, నేను తినను, ఒక్కళ్ళు ఇద్దరు తినలేరు కదా. పిల్లలు కూడా ఈ చెరువు చేప అంటే ముళ్ళు ఎక్కువ ఉంటాయని ఇష్టపడరండి. సరే దీని మీద చిన్న లిడ్డు పెట్టామనుకోండి బాగా కుక్ అవుతుంది. ఇదండి చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం దగ్గరికి రానికి కొత్తిమీర వేసేద్దామండి. నేను మామూలుగా మట్టి దాకలో వండుదామని ప్లాన్ అండి, కలిపి పెట్టేద్దామంటే మట్టి దాకా ఇరుగ్గా ఉందండి. ఇది బొచ్చి తలకాయి అంతంత ఉన్నాయండి, అయ్యే ఎడల్పు వేసే ముక్కలు ఇరిగిపోతాయి దాని మీద ఒకటి పడి. సరే అని ఎడల్పుగా ఉన్న పాత్ర. మొన్న తిరుపతి వైకుంఠ ఏకాదశి టోకెన్ వేయించుకుంటా చిన్న తిరుపతికి వెళ్ళాం కదండి, కింద తిరుపతికి. ఆ కింద తిరుపతి అక్కడ శ్రీనివాసం దగ్గర బయట మట్టి పాత్రలు అమ్ముతున్నారు, వెడల్పుగా ఉండే చేపల కూర దాకలయ్యి. నేను బేరవాడాను, 350 అని చెప్పారు. మా వారు అంటున్నారు, దేవుడి గుడికి వెళ్ళేటప్పుడు చేపల కూర దాకలు బేరమాడతావా రా బయటికి అనేసి. ఆ షాప్లో ఆ గ్రౌండ్ పక్కనే ఉందండి అక్కడ టోకెన్ ఇచ్చే దగ్గర మట్టి పాత్రలు అన్నీ బాగున్నాయి, వెడల్పుగా బ్లాక్ అన్నీ బాగున్నాయండి. చేపల కూరకి మాత్రం వెడల్పు ఉంటే అంటే బాగుంటుంది, ముక్క ఇడిలిపోకుండా ఉంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు కొనాలండి ఎక్కడైనా మట్టి పాత్ర కొంటే ఆ టేస్ట్ బాగుంటుందండి. మట్టి పాత్రలో చేపల కూర వారం రోజులున్నా బాగుంటుంది, ఊరి చక్కగా మంచి టేస్ట్ వస్తుందండి. ఈరోజు వండింది రేపు తింటే ఇంకా బాగుంటుంది. ఈసారి మట్టి దాకా కొంటానండి వెడల్పు. నా దగ్గర చిన్న అంత వెడల్పు లేవు, మామూలు మీడియంగా ఉన్నాయండి. ఇదిగో చేప ఉడికిపోయినట్టే. దీన్ని కొంచెం అటు ఇటు తిప్పి బార్లిచ్చి ఇంకా ఆపేద్దామండి. బాగా డ్రై అవ్వకూడదండి, ఉప్పు చేపలాగా ఉంటాయి. కుక్ అయితే చాలు మనకు ఉప్పు కారం అల్లం వెల్లిపాయలు బాగా ఊరిని మనకి కొంచెం ఉడికితే చాలండి.
ఊరికే ఇరగకుండా మనం అందంగా ఎట్టాగో ఇరగ తీసుకునే తింటామండి, చూడటానికి అందంగా ఉండాలి కదండి, ఇరగకుండా. ఇంకంతే అండి, ఆపేద్దాం. లిడ్డు పెట్టామనుకోండి, నీరు ఏమన్నా ఉంటే మెల్లిగా లాగేస్తాం. ఇంకా ఆపేద్దామండి. ఇదంటే కూర దగ్గరికి వచ్చేసింది, కూర దగ్గరికి వచ్చేసింది. కొంచెం ఎగురాలండి, కొంచెం ఎగితే అండి బాగుంటుంది, చిక్కగా ఉంటుంది. మూసి పెట్టండి. కొత్తిమీర అది కింద పడిపోయింది, వేరే కొత్తిమీర తీసుకొస్తా. మనం బొచ్చి చేప నల్ల చింతపండు పెట్టి పులుసు పెట్టామండి, ఉడికిపోయినట్టు అండి. 2 ముక్కలు మాత్రం ఫ్రై చేసి పెట్టాను. ఇంకా మనం కొత్తిమీర వేసుకుంటే అండి చేప పులుసు రెడీ అండి. నూనె పైకి వచ్చేసింది చూసారా, పులుసు పైన నూనె వచ్చిందంట కూర రెడీ అయినట్టు లెక్క అండి. నల్ల చింతపండు పైన ఎర్రగా నూనె కారం తెలుస్తుంది కదా, ఇంకా నూనె పైకి వచ్చింది అంటే మనకి గుజ్జుగా ఈ పులుసు సరిపోతుంది. అన్నంలో కలుపుకున్న ముక్కలు నంచుకుంటే మనకి సరిపోతుంది. ఇలా కొత్తిమీరని ముందు క్లీన్ చేసి నీళ్ళు వేసి పెట్టుకుని వేసుకోవాలండి. క్లాత్తో కదపాలండి, మీరు గరిటె పెట్టకూడదు. ఇప్పుడు మనం వేసుకునేటప్పుడు ఒక సైడ్ నుంచి ఒక్కొక్క ముక్క వేసుకోవాలి, ఒక ముక్క కూడా ఎరగకుండా భద్రంగా వండామండి. ఇది West Godavari Ammamma Vantalu video అండి. బొచ్చి చేప పులుసు పెట్టాను, నల్ల చింతపండు పెట్టి 2 ముక్కలు ఫ్రై చేసా. ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఉండాలండి, ఏ కష్టం లేకుండా అందరూ సుభిక్షంగా ఉండాలని ఇది కోరుకుంటున్నాను అండి. ఇది West Godavari Ammamma Vantalu video. Wish you happy new year.